Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చిన్నతనంలో జగత్తు రహస్య ప్రపూర్ణంగా ఉండేదని అనిపిస్తుంది. పిడికిలి పట్టి ఇందులో ఏముందో చెప్పు అని ప్రకృతి అడుగుతున్నట్లు ఉంటుంది. తొలకరి జల్లుల్లాంటి ఆ చిన్ననాటి జ్ఞాపకాలు నా జీవనక్షేత్రాన్ని సారవంతం చేశాయి. కలకత్తాలో కొత్త కొత్తగా నా పసిరి ప్రపంచం ఊపిరిపోసుకుంది. కాని ఈ రోజుల్లోలా ఆధునికత పేరుతో పూర్తిగా బాహ్య ఉపకరణాలపై, వస్తువులపై ఆధారపడుతూ బాల్యాన్ని కూడా కృత్రిమ ప్రపంచంలో బందీ చేసే దయనీయ వాతావరణంలో నా చిరుప్రాయం ఛిద్రం కాలేదు. మట్టి, నీరు, చెట్టు, చేమలు, ఆకాశం అన్నింటితోనూ మేము ఎంచక్కా మాట్లాడుకునేవాళ్లం. ప్రకృతి ఊసులు మా మనస్సును ఉదాసీనంగా ఉండనిచ్చేవి కావు. అలా మా ఆలోచనలు చిన్ననాటి నుంచే సహజమైన ప్రకృతి అన్వేషణ వైపు పరుగులు తీసేవి. నేలను తవ్వుతున్న కొద్దీ అంతులేకుండా పైకి వచ్చే మట్టి, ఆకాశం, దాని నీలికప్పు, దాని వెనుక ఉన్న శూన్య రహస్యము, ఇవన్నీ మనసును కుదిపేసేవి. కాని ప్రకృతి నుంచి పిల్లలను పెద్దలు ఎందుకు దూరం చేస్తారో నాకు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ అర్థం కాదు. మా అన్నయ్య కన్నా నేను 12 ఏళ్లు చిన్న. వయస్సులో ఇంత తేడా ఉన్నా నేను ఆయనతో సరదాగానే ఉండేవాడిని. అతడు నాకంటే పెద్ద అని ఏనాడు నా మాటకు అడ్డు తగిలేవాడు కాదు. అందుకే ఏ మాట్లాడాల్సి వచ్చినా నేను నిర్భయంగా, సంకోచం లేకుండా మాట్లాడేవాణ్ణి. ఒక వయసు వచ్చాక పిల్లల్ని ధైర్యంగా మాట్లాడనివ్వాలి. కాని చాలామంది పెద్దవారే పిల్లల్లోని జిజ్ఞాసను ఇంకిపోయేలా చేస్తుంటారు. ఆ కాలంలో పెద్దలు మాట్లాడుతూ ఉంటే పిల్లలు మూగగా కూర్చునేవారు. ఆ కాలం పిల్లలందరూ అంతరంగాన్ని అణుచుకుని తల వంచుకుని గొణుగుకుంటూ ఉండేవారు. కాని ఈ తరం పిల్లలు ఎలాంటి బెరుకు లేకుండా ప్రశ్నించగలుగుతున్నారు. ప్రశ్నలు వేసే సాహసం ఈ కాలం పిల్లలది. ఇది మంచి పరిణామం. అయితే ఈరోజు పిల్లలకు అడగకుండానే అన్నీ లభ్యమవుతున్నాయి. కాని ఇంత సులువుగా మాకేది దొరికేది కాదు. ఎంత చిన్న వస్తువైనా సరే మాకు దుర్లభంగానే ఉండేది. పెద్దవాళ్లమయ్యాక ఎప్పుడో ఒకప్పుడు అవి లభించవా అన్న ఆశతో భవిష్యత్తును నమ్ముకుని మిన్నకుండేవాళ్లం. దీనివల్ల సామాన్యమైంది ఏది దొరికినా మాకు అపురూపంగా అనిపించేది. దానిని సంపూర్ణంగా ఆస్వాదించడం అలవాటుగా ఉండేది. ఈరోజు శ్రీమంతుల పిల్లలను చూడండి. కోరిందల్లా క్షణాల్లో కళ్ల ముందు ప్రత్యక్షం కావడం వల్ల సహజంగానే వారికి వాటి విలువ తెలియటం లేదు. అందుకే ఏ ఒక్కదానితో కూడా పూర్తిగా ఆనందపడలేకపోతున్నారు. దేనిని ఆసాంతమూ అనుభవించలేకపోతున్నారు. అలాగే నా బాల్యంలో మనసెప్పుడు బయటి ప్రపంచం వైపే లాగేది. నాకున్నది నలుగురు మిత్రులతో పంచుకోవాలని అనిపించేది. ఆనందమంతా అందులోనే ఉందనిపించేది.
కఠోర శిక్షణ పేరుతో నాలుగు గదుల మధ్య ఉండాలని నన్ను నిర్బంధించినప్పుడు మాత్రం కొంత బాధ కలిగేది. కిటికీలో నుంచి బాహ్య ప్రకృతిని చూస్తూ ఊహల ప్రపంచంలో తేలిపోయేవాడిని. ఇప్పటిలా ఎక్కువ వస్తువులపై కూడా మాకు పెద్దగా మోజు ఉండకపోయేది. నిజంగా ఆ వయస్సులో ఉపకరణాలు ఎక్కువగా ఉంటే మనస్సు ముడుచుకుని పోతుంది. ఆలోచనలు ఆ వస్తువుల వరకే పరిమితమైపోతాయి. పసితనం నుంచే ఇలా ఆటబొమ్మలు ఏమీ లేకపోయినా బాహ్యపరమైన ఆలంబనేమీ అవసరం లేకుండా ఆనందాన్ని అంతరంగంలోనే అన్వేషించుకోవడం అలవాటైపోయింది. చదువు విషయంలో మాత్రం ఈ పద్ధతులు నాకెప్పుడు విచారకరంగానే అనిపిస్తూ ఉంటాయి. మన చదువుకు జీవితానికి సంబంధం లేదనిపిస్తూ ఉంటుంది. విత్తనాలు ఓ చోట చల్లితే వానలు మరోచోట కురుస్తున్నట్టు తోస్తుంది. అదృష్టవశాత్తు మా గృహ వాతావరణం నాకు విజ్ఞాన, సాహిత్య, సంగీత ప్రపంచంతో పరిచయం చేసింది. చక్కని అభిరుచులు, మానవ సంబంధాలు ఇనుమడించడానికి సాయపడింది. విలువలకు, మంచి సంస్కారాలకు నాలో బీజం పడింది ఆ చిన్నతనంలోనే.